Hi friends, welcome back to my channel. బాగున్నారా ఫ్రెండ్స్?
ఆ బాగున్నాం బాగున్నాం.
బాగుంది బాగుంది అంటే మీ అల్లరి పిల్ల వచ్చేసిందండి. గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్. ఈరోజు ఫెస్టివల్ కదండి, గుర్తుందా మీకు? రథసప్తమి కదండి. ఇంకా ముందుగా అందరికీ రథసప్తమి శుభాకాంక్షలు అండి.
రథసప్తమి శుభాకాంక్షలు అండి.
రథసప్తమి శుభాకాంక్షలు అంటే మీ అల్లరి పిల్ల కూడా చెప్పేసేసింది అనమాట. ఇంకా చాలా లేట్ అయిపోయిందండి. అంటే లేవడం త్వరగానే లేచామన్నమాట. ఇంకేంటంటే నిన్న చిక్కుడాకులతో తలస్నానం చేస్తాం కదండి, మీకు తెలుసా? చిక్కుడాకులు కానీ జిల్లేడాకులు కానీ ఇంకా రాయి అదే రేగిపండు ఆకులు ఉంటాయి కదా, అవి కానీ తలస్నానం చేస్తారనమాట. అయితే నేను ఇంక నిన్న తీసుకొచ్చుకుందామంటే హడావుడైపోయిందండి, కుదరలేదనమాట. ఇంకా మా వారిని తీసుకురామంటే తీసుకొస్తానన్నారు, నైట్ తీసుకురాలేదనమాట. ఇంక నేను మళ్ళీ పొద్దున్నే వెళ్ళి ఇల్లు ఇల్లు ఎత్తుక్కొని మళ్ళీ ఆకులు తీసుకొచ్చుకున్నానండి. ఇంకా తలస్నానం చేయాలి కదా, ఆకులు అది పెట్టుకొని ఇంకా చిక్కుడాకులు తీసుకొచ్చి తలస్నానం చేసి పిల్లలకు స్నానం చేయించేసేసి ఇంక ఇంట్లో పై పైన ఉంటుంది కదా అదంతా చేసుకొని ఇంకా వంట మొదలు పెట్టేసేసానండి. వంట అంటే ముందు వంట వచ్చేసరికి ముందుగా పొంగల్ అయితే చేస్తున్నానండి. ఇంకా మొన్న పిడకలు చూయించేసా కదండి మీకు వచ్చేసరికి. ఇంక ఈ పిడకలతో అయితే పొంగల్ పెట్టేసేస్తున్నానండి. పిడకలు అయితే బాగా ఎండినాయండి. ఇంకా పండగప్పుడు మనం భోగి మంట కోసం తెచ్చినవి కానీ పిడకలు కానీ ఇంకా అన్ని గొబ్బెమ్మలు పెట్టాం కదా, ఇంకా మిగిలిన ఆవు పేడతోటి కొన్ని కొన్ని పిడకలు చేసేసి అయితే నేనైతే ఇలా పెట్టేసేసాను, ఎండబెట్టేసానండి. ఈరోజు అయితే నాకు చాలా అంటే చాలా హ్యాపీగా ఉందండి. ఈ పిడకలతోటి ఇంక పొంగల్ పెట్టేసేసానమాట. చాలా మంచిది కదా, మంచిదండి అసలు ఇలా అప్పుడప్పుడు పెట్టుకోవడం కూడా మనం. కాకపోతే ఇంకెప్పుడు చేయం కానీ ఇంక ఇలా ఎప్పుడన్నా ఫెస్టివల్స్ అప్పుడు నిజంగా పొంగల్ పెట్టుకునేటప్పుడు ఇలా పిడకలు పెట్టేసుకొని చేసుకుంటే చాలా మంచిదండి. ఇంకా కట్టెల పొయ్యి అలాంటివి ఏం లేవండి. ఇంకా అందుకోసమనే నేనైతే ఇంక గ్యాస్ పొయ్యి మీద ఈ పిడకలు పెట్టేసేసానండి. కొన్ని ఆవు పాలు కూడా తెచ్చేసుకున్నానండి. ఇంకా ఆవు పాలతో కూడా పెట్టేసేద్దామని కొన్ని ఆవు పాలేమో చివర్లో పోసేస్తానమాట పొంగల్ అయిపోయాక, కొన్ని ఆవు పాలేమో ముందే పోసేస్తానండి. చాలా టేస్టీగా ఉంటుందండి ఆవు పాలతో పొంగల్ అయితే మటుకు. నాకు ఈ మధ్య అలవాటు అయిపోయిందండి ఇలా ఆవు పాలతో పెట్టడం. చాలా అంటే చాలా అసలు టేస్టీగా ఉంటుంది. ఇంకా అందుకోసం అయితే ఒక రెండు ప్యాకెట్లు ఆవు పాలు కూడా ఆవు దగ్గర నుంచి అక్కడ ఇస్తారండి మాకు ఆవుల సత్రంలో. ఇంకా ఇక్కడ ఎవరు ఎవరు వెళ్ళినా కూడా ఫ్రీగా అయినా ఇస్తున్నారండి, మనీ కూడా ఏం కాదనమాట. ఇంకా ఫ్రీగానే తెచ్చుకోవచ్చు మనం వెళ్ళి ఒక సైన్ చేసేసేసి. ఇంకా నేను మా వారు వెళ్ళి అయితే చెరువు సైన్ చేసేసి రెండు ప్యాకెట్లు అయితే తెచ్చుకున్నాం అనమాట. చాలామంది ఉండారండి ఈరోజు అయితేను, ఎందుకంటే మరి ఫెస్టివల్ కదా, అందరూ పొంగల్ చేసుకోవాలనుకుంటారు కదా. ఇంకా అందుకోసం అయితే ఇంక నేను రెండు పాల ప్యాకెట్లు తెచ్చేసుకున్నానండి. ఇంకా కొన్ని ఏమో మామూలు గేదె పాలు అనమాట. ఇంకా బెల్లం కొట్టేసేయాలి కదండి. ఇంకా మీ అల్లరి పిల్ల వచ్చేసింది, పని చేసుకొనివ్వదండి నన్ను, తెలుసు కదా.
మరి తెలుసు కదా అంతే.
<laughs> జడ వేసుకుని వచ్చిందండి. ఇందాకేమో జడ నేను అది తలస్నానం తుడిచేసి పెట్టేశాను అనమాట హెయిర్ అంతా. ఇప్పుడు వచ్చేసేసి నాకు హెల్ప్ చేయడం కోసం వద్దమ్మా నువ్వు హెయిర్ అలా ఎరబోసుకొని ఉన్నావు వెళ్ళిపో అన్నానని వచ్చేసేసి జడకి రబ్బర్ బ్యాండ్ వేసుకొని వచ్చేసిందండి. ఎంత తెలివి కల్లదో మీ అల్లరి పిల్ల.
మరి నేను తెలివి కదా దాన్నే కదా ఫ్రెండ్స్.
అవునులేండి, నేనే తిక్కలదాన్ని, ఈ మధ్య నన్నే తిక్కలదాన్ని అంటుంది. ఈ బెల్లం గడ్డేమో గట్టిగా స్ట్రాంగ్గా ఉందండి, నలగట్లేదు. నలగదులే అమ్మాయి నీకు అంటే, ఆ లేదు నేను కొట్టాల్సిందే అని. సరే నేను కొంచెం కొట్టన్నా ఇస్తాను ఉండమ్మా అంటే అసలు ఏమన్నా వింటదండి, విన్నే విందు. ఇంకా మీరు కూడా పొంగల్ పెట్టేసేసారా? ఈరోజు నేను ఇంక పొంగల్ చేసేస్తున్నానండి. ఇంకా ఇంకా కొంచెం వీళ్ళ కోసం లంచ్ అయితే పులిహోర చేసేస్తున్నానండి. ఎందుకంటే వీళ్ళకి పులిహోర అడిగిందనమాట మీ అల్లరి పిల్ల, వాళ్ళ అన్నయ్య ఇద్దరు అడిగారండి. మమ్మీ పొంగల్ చేస్తున్నావు కదటి కొంచెం పులిహోర చేసి ఇచ్చేసే మమ్మీ, మేము ఇంక లంచ్ అది తీసుకెళ్ళిపోతాం మమ్మీ, ఇంక మాకేం చెయ్యొద్దు మమ్మీ అని అడిగింది అడిగారండి పిల్లలు వచ్చేసరికి. ఇంక అందుకోసం అయితే నేను ఇంకా లంచ్కి వచ్చేసరికి ఇంక వాళ్ళకి పులిహోరని కొంచెం పొంగల్ చేసేస్తున్నా కదేటు, ఇంక రెండు పెట్టేసి ఇస్తే బాక్సెస్లో అవే లంచ్గా తినేస్తారంట. ఇంక పాలు అయితే పొంగిపోయినాయండి. ఇంకా చాలా హ్యాపీ కదా, ఇలా కొంచెం పాలు పొంగడమే మనకు చాలా హ్యాపీ అనమాట. ఇంకా అయితే వీళ్ళ కోసం అయితే ముందు ఇంక ఇలా ప్రిపేర్ చేసేస్తే నైవేద్యం పెట్టేసేసి కొబ్బరికాయ కొట్టేసేయచ్చండి. ఇంకా పూజ అయితే ఇంకా బాబు అయితే అన్నీ రెడీ చేస్తున్నారు స్వామివారి దగ్గర అన్నీ దీపారాజనకు సంబంధించిన పూలు అవి పెట్టేసేస్తాడండి. కొన్ని కొన్ని హెల్ప్ చేస్తానే ఉంటారండి పిల్లలు నాకు వచ్చేసరికి మ్యాక్సిమం. మీ అల్లరి పిల్ల అంటే చెయ్యదులే కానీ మా అబ్బాయి అయితే చేస్తాడండి, చాలా మంచివాడు అనమాట. ఎందుకు ఇంత పొగుడుతున్నాను అనుకుంటున్నారా? కెమెరామెన్ అతనేనండి. అప్పుడప్పుడు ఎక్కువ శాతం అతనేనండి తీసేది. కొంచెం పొగడలేదు అనుకోండి మళ్ళీ కెమెరా మ్యాన్ కదా, అందుకని కొంచెం పొగడాలన్నమాట. ఇంకా నేను వాయిస్ వాయిస్ ఇస్తుంటే నా పక్కనే ఉన్నాడు. ఏమంటున్నాడు తెలుసా, అమ్మమ్మో మా మమ్మీ నా గురించి ఎన్ని పొగడతలా ఇన్ని పొగడతలా అని నవ్వలేక కింద పడి కొట్టుకుంటున్నాడు గైస్. మరి అంతే కదండి, కొంచెం పొగడాలి కదా అప్పుడప్పుడు అందరినీ. మీరే చెప్పండి కాదంటారా? నాకల్లి భలే విచిత్రంగా చూస్తున్నాడండి, నాకు నవ్వు వచ్చేస్తుంది. ఇంకా పొంగల్ కోసం అయితే ఇంక రెడీ చేసేస్తున్నానండి. ఇంకా ఇవి ఎప్పుడన్నా ఆవు పేడ దొరికితే ఇంక ఈసారి అయితే కొంచెం తెచ్చుకొని చిన్ని చిన్ని చేసుకొని పెట్టుకోవాలండి. ఎందుకంటే ధూపు ధూపంలా కూడా ఇంట్లో వేసుకుంటే చాలా మంచిదండి, మనకి మంచిగా వైబ్స్ కూడా వస్తూ ఉంటాయండి ఇంట్లో అయితే మటుకి. ఈసారి కొంచెం ఆవు పేడ తెచ్చుకొని నేను చిన్ని చిన్ని ఆవు పిడకలు చేసేసుకొని ధూపం వేసుకోవడానికి ఇంట్లోకి తెచ్చుకొని పెట్టుకుంటానండి. మీతో కూడా షేర్ చేసుకుంటాను తెచ్చుకునేటప్పుడు, మళ్ళీ షేర్ చేసుకోకుండా ఉండలేను కదా, తెలుసు కదా మీకు. మీ అల్లరి పిల్ల అయితే వెళ్ళిందండి, స్నాక్స్ తెచ్చుకుంటాను మమ్మీ, వాటర్ బాటిల్కి వాటర్ పోసేసుకుంటాను, నువ్వు ఇటు పని చేసేసుకుంటున్నావు కదా అని కొంచెం హెల్ప్ఫుల్గా ఏదో రెండు మాటలు చెప్పేసి వెళ్ళిపోయింది అనమాట. ఇవి కొన్ని దాపెట్టేసుకుంటున్నానండి, మళ్ళీ నెక్స్ట్కి ఏదైనా యూజ్ అవుతాయి కదా. అసలు బాగా ఎండబెట్టుకున్నాను అనమాట నేను ఎండలో అయితే మటుకి. ఇంకా ఏంటి బయట వినాయకుడు ఉంటాడండి మనీ ప్లాంట్లో, అక్కడ వినాయకుడికి నేను పూజ చేస్తాను మమ్మీ అని ఇదిగోండి కడ్డీలు తీసుకొచ్చేసేసి కడ్డీలు అగ్గిపెట్టెలో ఆమె కాల్చడానికి, అగ్గిపెట్టెతో వెలిగించడానికి ఆమె భయం కదా, అందుకని నేను ఇక్కడ వెలిగించుకుంటాను మమ్మీ అనేసి ఇక్కడ అయితే అగ్గిపెట్టెతో వెలిగించుకోకుండా కడ్డీలు ఇక్కడ వెలిగించుకొని వెళ్తుందండి. వినాయకుడి దగ్గర వాడికి నేను చేస్తాను మమ్మీ, దేవుడి గుట్లో మీరు చేసుకోండి మమ్మీ ప్లీజ్ మమ్మీ అనేసిందండి. సరే వెళ్ళమ్మా అని చెప్పేసానండి. ఇంకా అప్పుడప్పుడు హర్ట్ చేయకూడదు అనమాట, మళ్ళీ ఫీల్ అయ్యి ఏడ్ చేసింది అనుకో, పండగ పూట అసలు ఏడిపించకూడదు. ఇంకా ఫైనల్లీ బెల్లం అయితే వేసేసేసానండి, మన పొంగల్ అయితే రెడీ అయిపోతుంది అనమాట. ఇదిగోండి వచ్చేసింది, మళ్ళీ వచ్చేసింది గ్రేప్స్ అంట. ఈరోజు స్నాక్స్ గ్రేప్స్ పెట్టుకుంటుంది, వాష్ చేసుకుంటుందండి. అన్నీ బాగా తెలుసండి మీ అల్లరి పిల్లకి. మనం తక్కువ అంచనా వేసామనుకోండి మనల్ని పిచ్చోళ్ళనో వెర్రోళ్ళనో చేసేసిద్దండోయ్.
ఇదిగోండి శుభ్రం క్లీన్ చేసుకొని వాష్ చేసేసుకొని ఇంక బాక్స్లో అయితే పెట్టేసుకోవడం. టైం అయిపోతుందండి, స్కూల్కి బాగా లేట్ అయిపోయింది అనమాట ఇప్పటికే. ఇంక త్వర త్వరగా కానివ్వండి అమ్మా, లేట్ అయిపోతుందని చెప్పేసేసాను అనమాట. ఇంకా కొంచెం పాలు మనం ఉంచేసుకున్నామండి ఫైనల్లీ. అవైతే పచ్చి పాలు ఇలా పొంగల్లో పోసుకుంటే చాలా టేస్ట్ వచ్చింది అనమాట. మీకు పొంగల్లో మర్చిపోయారేమో చిన్న కొంచెం ఏంటంటే అదే ఉప్పు ఉప్పు వేస్తానండి చిన్నది, అవి స్కిప్ అయిపోయినాయి ఇందాక మీరు మర్చిపోయారేమో కానీ నేను చూసుకోవాలా అవి. ఇంకా యాలక్కాయ రెండు వేసాను, అవి కూడా అవి కూడా మీకు వేసేటప్పుడు దంచింది చూ కనిపించలేదు అనమాట. మళ్ళీ ఏం వేయలేదా ఏంటి అనుకోమాకండి. ఇంకా జీడిపప్పు అలాంటివి అయితే ఏం వేయనండి రథసప్తమి అప్పుడు, ఎందుకంటే సూర్య భగవానుడికి మనం ప్రసాదం కదండి. ఇంకా దానికోసం అయితే స్వామివారికి మెత్తగా జారిపోయేటట్టే ప్రసాదం పెట్టాలి. ఈ జీడిపప్పులు అవన్నీ వేస్తే స్వామివారికి పళ్ళు ఉండవు అని అని ఒక సామెత అంటారు ఏదో సంథింగ్. ఇదిగోండి పిడకలు అయితే చూసారు ఎంత బాగా కాలిపోయినాయో, బాగా ఉడికిందండి పొంగల్. నాకైతే చాలా అంటే చాలా హ్యాపీగా ఉందనమాట. ఈ పిడకలతోటి వచ్చిన కొంచెం మనం విభూది లాంటి దాన్ని మనం ఇలా బొట్టు పెట్టుకుంటే చాలా అంటే చాలా మంచిదండి. మీ అల్లరి పిల్లకి కూడా పెడుతుంటే అంటది, ఏంటి మమ్మీ ఇది పెడుతున్నావు అని అంటుందండి. పెట్టుకోవాలండి, మంచిది కదా, తెలియదు కదా మీ అల్లరి పిల్లకి. ఇంకా వీళ్ళ కోసం పులిహోర కూడా ప్రిపేర్ చేసేస్తున్నానండి. ఇంకా నైవేద్యం అయితే స్వామివారికి అక్కడ పెట్టేసి వచ్చేసారనమాట. ఇంకా బాబుది పూజ చేసేస్తున్నాడు, అన్ని పువ్వులు అవి పెడుతున్నాడు. మనం ఇంకెళ్ళి కొబ్బరికాయ కొడదాం లోపు ఎటు పులిహోర కూడా చేసేసే కదా కొంచెం, ఇంక ఇది కూడా నైవేద్యం పెట్టేసేద్దాం, వీళ్ళకి లంచ్ బాక్స్ రెడీ అయిపోతుంది కదా అని ఇంకా ప్రిపేర్ చేసేసానండి. ఇంకా ఏదో మాట్లాడిద్దంట వినండి మీ అల్లరి పిల్ల.
మరేంటి ఫ్రెండ్స్, మరి నేనే చేస్తా కదా అవన్నీ మధ్య ఒక్కసారి చేస్తాను చెప్పి అస్సలు ఇట్లేదు ఫ్రెండ్స్.
ఆ అన్నం కలిపాలి కదండి, ఫస్ట్ కలపాలంటే స్ట్రాంగ్గా ఉంటుంది కదా గట్టిగా. కదిలించడానికి ఆగమ్మ నేను ఒక్కరు మిక్స్ చేసిస్తానండి, నేను కలుపుతా మమ్మీ నేను కలుపుతానని గొడవ గొడవ చేస్తుందండి. వీడియో నచ్చితే లైక్ చేయండి అబ్బా, షేర్ చేయండి అబ్బా, సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా ప్లీజ్. ఎంతమంది వీడియో చూస్తున్నారో చూస్తున్నారు వెళ్ళిపోతున్నారు, చూసి ఒక్క లైక్ ఇస్తే ఏమైపోద్దబ్బా. ఒక కామెంట్ ఇచ్చారనుకో, మీరు చేసిన కామెంట్కి నాకు ఎంత హ్యాపీగా ఉంటుంది అంటే అంటే అంత హ్యాపీగా ఉంటుంది అనమాట. పులిహోర చూడండి అబ్బా ఎంత ఎమ్మి ఎమ్మిగా చాలా బాగుంది. చింతపండు పులిహోర చేద్దాం అనుకున్నాను, కాదు వద్దు మమ్మీ మొన్న చేసా చింతపండు పులిహోర నిమ్మకాయ పులిహోర చేయని చెప్పేసేసారనమాట. ఇదిగోండి ఇంక నిమ్మకాయ పులిహోర చేసేసారనమాట. ఈ నిమ్మకాయ పులిహోర ఎంత టేస్టీగా ఉందో తెలుసా అసలు అయితే మటుకి. వీడియో నచ్చితే మర్చిపోకుండా, నువ్వేంటి నువ్వే చెప్పేసేస్తున్నావు అని కొడుతుంది ఫ్రెండ్స్ నన్ను. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి అంటే ప్లీజ్ ఫ్రెండ్స్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.